అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి కేంద్రం ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయ పన్ను చట్టాల ప్రకారం ఒక వ్యక్తి ఏడాదికి నిర్దిష్ట మొత్తం ఆదాయం సాధారణంగా రెండు పాయింట్ ఐదు లక్షలు పొందితే వారు ఆదాయ పన్ను చెల్లించాల్సిన అవసరమైతే ఉంటుంది. ఒకవేళ చెల్లించకపోతే ప్రభుత్వం కఠిన న్యాయపరమైన చర్యలు తీసుకుంటుంది. ట్యాక్స్ స్లాబులను బట్టి ఈ పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం పాత కొత్త పన్ను విధానం కింద ట్యాక్స్ పేయర్లు IT return file చేసి ట్యాక్స్ చెల్లిస్తూ ఉంటారు. వ్యవసాయ రంగంలో పొందిన ఆదాయంపై పన్ను అమలు ఉండదు. కానీ ఇతర వాణిజ్య కార్యకలాపాల నుంచి వచ్చిన ఆదాయంపై పన్ను పడుతుంది. సర్వీసుల మరియు ఉత్పత్తుల ద్వారా ఆదాయం పొందే సంస్థలు కూడా ఆదాయ పన్ను చెల్లించాలి. అలాగే ఫ్రీలాన్సింగ్, కాంట్రాక్టింగ్ వంటి ఆదాయ మార్గాలపైన కూడా పన్ను ఉంటుంది. ఇక పన్ను రేటు ఆదాయం స్థాయిని బట్టి మారతాయి. పన్ను చెల్లించేవారు తమ ఆదాయాన్ని ప్రభుత్వానికి సమర్పించి సంబంధిత పన్నును చెల్లించాలి. అయితే ఇటీవల డెబ్బై ఐదేళ్లు పైబడిన వారు ఏ రంగం నుంచి ఆదాయం పొందినా ట్యాక్స్ చెల్లించాల్సిన పని లేదని ఒక వార్త దేశమంతటా కోడైకోస్తుంది. కానీ అందులో నిజమెంత ఉందనే ప్రశ్నకి సమాధానంగా కేంద్రం బదులిచ్చింది. ఇక డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలో డెబ్బై ఐదేళ్లు నిండిన సీనియర్ సిటిజన్లు ఇక ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదని సోషల్ మీడియాలో వార్త చెలరేగిపోతుంది. ఒకరికొకరు మొత్తం మెసేజ్ ఫార్వర్డింగ్ చేసి దేశమంతా వ్యాప్తి చేశారు. ఈ వార్త విన్న సీనియర్ సిటిజన్స్ అయితే చాలా ఖుషి అయ్యారు. దీనిని నిజమని నమ్మారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇందులో ఎలాంటి నిజం లేదని, అవన్నీ పుకార్లేనని స్పష్టం చేసింది. ఇక దీనితో Press Information Bureau fact check team social media account ట్విట్టర్లో అధికారికంగా పోస్ట్ చేసింది. ఈ పుకార్లను ట్యాగ్ చేస్తూ this message is fake అని పీబీఐ ఫ్యాక్ట్ చెక్ టీము ప్రకటన చేసింది. అంటే దీన్ని బట్టి డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి ఎలాంటి ట్యాక్స్ లేదు అన్న దాంట్లో ఒక క్లారిటీ వచ్చేసింది. ఆ వార్త ఫేక్ అని క్లియర్ చేసింది. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కు ఎలాంటి ఆదాయాలపై ట్యాక్స్ మినహాయింపు ఉంటుందో కూడా వివరంగా చెప్తూ ట్వీట్ చేసింది. డెబ్బై ఐదేళ్లు దాటిన వారికి పెన్షన్తో సహా వడ్డీ ఆదాయంపై ఆదాయ పన్ను చట్టం section one ninety four P కింద ఐటీఆర్ ఫైలింగ్ మినహాయింపు ఉంది.